ఆయన వైభవం ఎక్కడుందో తెలుసా? ఆ స్వామి యొక్క మూర్తిలో ఉంది. అది నిజంగా స్వామి, అది విగ్రహం కాదు. అందుకే మీరు ఏం చెయ్యండి అందంగా ఉంటాడు. మీరు సుప్రభాతం చదివి లోపలికి వెళ్ళండి, మెరిసిపోతూ ఉంటాడు. మీరు తోమాల వేయండి, అందంగా ఉంటాడు. గురువారం నాడు సల్లింపు చేసేసి అన్నీ తగ్గించేసి నామాలు ఇలా సన్నగా పెట్టండి, పువ్వులతో చీర పంచా కట్టండి, ఎంతో అందంగా ఉంటాడు. శుక్రవారం పొద్దున్న అన్నీ తీసేసి తెల్లటి లంగోటా కట్టండి, ఎంతో బాగుంటాడు. అభిషేకం మధ్యలో పసుపు ద్రవ్యంతో చేసేటప్పుడు లంగోటా కూడా విప్పేయండి, మెరిసిపోతాడు. అలంకారం చేసి హారతి ఇవ్వండి, పరవశించిపోయి మనసు ఉవ్విళ్ళూరిపోతుంది. ఇలా ఈ రోజు బాగుంటాడు కానండి, ఈ రోజు బాగుండడన్న ఉండడండి అన్న సందర్భం ఒకటి నాకు చెప్పండి, ఉండదు. కారణం ఏమిటో తెలుసా? మీరు ఏం చేసినా అందమే, అది ఆనందాన్ని ఉద్బుదం చేస్తుంది. అది స్వామి. కలియుగంలో మన అదృష్టం ఏమిటంటే, ఎంతో తపస్సు చేసిన వాళ్ళకే ఆయన కాలి గోటి కాంతి దర్శనం అవ్వలేదు. మనకి అదృష్టం ఏమిటంటే మనం ఆపాదమస్తకమైంది చూడగలుగుతున్నాం. ఇంతకన్నా అదృష్టం ఏముంటుంది? నన్ను నమ్మండి, చాలామంది లఘుదర్శనం మహాలఘు దర్శనం అంటుంటారు. మనం ధర్మం పట్టుకుంటే, నన్ను నమ్మండి, నేను పరమ ధైర్యంతో చెప్తున్నాను ఈ మాట, ఏదో ఒక వంక పెట్టి మొదటి గడప దగ్గర నించోపెట్టి నీరాజనంలో దర్శనమిచ్చి పంపిస్తాడు. ధర్మము పెరిగితే స్వామి దర్శనం అవుతుంది. ఆనంద నిలయంలోకి వెళ్ళాలంటే మనం ధార్మికంగా బ్రతకడం నేర్చుకుంటే చాలు. ఆయన అండ ఉంటే ఏమీ అక్కర్లేదు, అది చాలు. రక్షణములేక సాధుడు రక్షితుడగు సమత చేసి రాయుడులందున్ రక్షణలు వేయి కలిగిన శిక్షితుడగు కలుడు పాపచిత్తుండగుటన్. మనం పెట్టుకున్న రక్షణలు ఎందుకు పనికొస్తాయి? ఆయన అనుగ్రహం కలిగిన వాడు ఎవడు ఎంత కుట్ర చేసి భక్తుణ్ణి పాడు చేద్దాం అనుకున్నా వాడు పాడు చెయ్యలేడు. ఎవడో ఒకడు అక్కరకొచ్చి వాడిని రక్షిస్తాడు. మళ్ళీ భగవంతుడు ఉన్నాడు అనడానికి అదే సాక్ష్యం. కాబట్టి ఆయన స్మరణ చాలు, కాపాడతాడు. అందుకే వెంకటాచలం వెళ్ళినటువంటి వాళ్ళు ఒక్కసారి స్వామిని ఎలా వెళ్ళాం ఎలా వచ్చాం ఒక్కసారి ఆలోచన చేసుకున్నారనుకోండి, ఒక్కసారి స్మరించారనుకోండి, అది చాలు. ఏదో యాత్రకు వెళ్ళారు వచ్చారు, ఏదో ఒక రోజు సాయంకాలం వెళ్ళొచ్చిన వారం రోజుల్లో ఓ రోజు సాయంకాలం చక్కగా నలుగురు కూర్చుంటారా? అదిగో ఆ తిరుపతి చేరుకున్నాం, చక్కగా అందరం స్నానాలు చేసాం, ఏదో మొట్టమొదట మంగాపట్నం వెళ్ళాం. మంగాపట్నం వెళ్ళగానే ఎప్పటి నుంచో అలవాటు కదే, వీడేమో అప్పుడు కనపడలేదు కొడుకు, వీడేమో వెనకాతలు ఉండిపోయాడు, కారులో ఏవో తీసుకురావాలని గబగబా పిలిచి ఒరే ఒరే గులాబీ దండ పట్రా అని చెప్పేసి 200 చేతికిస్తే వెళ్ళి లావుగా ఉన్న గులాబీ దండ పట్టుకొస్తే తడిదండ చేతి మీద వేసుకుని అమ్మవారి దేవాలయంలోకి వెళ్ళి ఎదురుగుండా ఉన్నటువంటి అమ్మవారి దేవాలయం లోపలికి ప్రవేశించి నా తల్లి ఇలా కుడి చెయ్యి ఇలా చూపిస్తూ అభయహస్తం పట్టి పద్మాసనం వేసి కూర్చుంటే మీరు పరీక్షగా చూస్తే పద్మావతీదేవి అమ్మవారి కనుగుడ్లు చిన్న చిన్న కందిరీగలు ఉన్నట్టుగా ఉంటాయి. ఆవిడ చూస్తూ ఉంటుంది, ఆ కనుగుడ్లు స్పష్టంగా కనపడతాయి ఆవిడ చూడ్డం. ఆ కిరీటం, ఆవిడ వేసుకున్న పద్మాసనం, అంచు కనపడేటట్టుగా ఉన్నటువంటి ఆ చీర, ఎర్రగా ఉన్నటువంటి అంతరాలయం, ఆ లోపల అర్చకులు ఇచ్చేటటువంటి నీరాజనం, మనం పట్టుకెళ్ళి ఇచ్చినటువంటి పట్టు చీర ఆవిడ భుజం మీద వేసి ఆ దండ ఆవిడకి అలంకారం చేసి మళ్ళీ పట్టుబట్ట పట్టుకొచ్చి మనకిచ్చేసి హుండీలో వేసేయండమ్మా అంటే ఆ తల్లి దర్శనం చేసుకుని దేవి అంతరాలయానికి ప్రదక్షిణం చేస్తుంటే అమ్మవారిని ప్రతిరోజు కూర్చోపెట్టేటటువంటి వెండి పద్మం బయట పెట్టుంటే ఆ పద్మం వంక చూసి వెనక్కి వచ్చేటప్పటికి మంచం కనబడితే ఇదే అమ్మవారి ఏకాంత సేవా మంచం అనుకుని అలా తిరిగొచ్చి అమ్మవారి ముందు కూర్చుని ఎంతో సంతోషంతో ఆ పూజ చూసి నీరాజనం పుచ్చుకుని లేచి వెడుతూ ఉంటే అదంతా ఎప్పుడు కుంకంతో పూజలు జరుగుతాయి కాబట్టి లేచి పృష్ఠభాగం వంక చూస్తే తెల్లటి పంచ ఎర్రగా అయిపోతే ఈ పంచ జాగ్రత్తగా దాచుకోవాలి, అమ్మవారి గుళ్ళో కుంకం అంటుకుందనుకుని బయటికి వెళ్ళి తీర్థం పుచ్చుకుని ఆ పట్టుకెళ్ళినటువంటి చీర హుండీలో వేసేసి బయటికి వచ్చి ఆ దేవాలయానికి బయటికి వచ్చి ఎదురుగుండా నిలబడినప్పుడు ఎడంచేతి వైపుకు వెళ్ళి చూస్తే విచిత్రమైనటువంటి ఆలయం. కృష్ణ భగవానుడు బలరాముడితో మాట్లాడుతూ ఇలా ఉంటాడు, అన్నయ్య ఈ క్షేత్రం కన్నా గొప్పది ఉంది అని ఇలా అంటుంటాడు. అక్కడొక్కచోటే బలరాముడు చెప్పులేసి కూర్చుని ఉంటాడు తీర్థయాత్రకి వెడుతూ. చెప్పులేసుకుని ఇలా కూర్చున్నటువంటి బలరాముణ్ణి ఎదురుగుండా కనబడుతున్న కృష్ణ భగవానుణ్ణి దర్శనం చేసి ఉభయనాంచారులతో ఉన్నటువంటి వెంకటేశ్వర మూర్తి మీకు తిరుపతిలో కనపడేటటువంటిది ఒక్క మంగాపట్నంలోనే కనపడుతుంది. ఆ సుందరరాజస్వామి అన్న పేరుతో ఉన్నటువంటి ఆ స్వామిని, ఉభయనాంచారుల్ని, ఎదురుగుండా గరుడాళ్వారిని చూసి కృష్ణుడి ఆలయానికి సుందరరాజస్వామి ఆలయానికి మధ్యలో ఉన్న చిన్న త్రోవలోంచి వెనక్కి వెడితే పెద్ద పడగలు పట్టి సుబ్రహ్మణ్యుడనండి శేషుడనండి ఉంటాడు. ఆ కుంకం చుక్కలు పెట్టినటువంటి ఆ స్వామి పడగల వంక చూసి ఇచ్చట కానుకలు సమర్పింపరాదు అన్న బోర్డు చూసి ఓ నమస్కారం చేసుకుని ఆ బొట్టు తీసి పెట్టుకుని మళ్ళీ బయటికి వచ్చి స్వామివారి వంటశాల పక్క నుంచి ప్రదక్షిణం చేసి విమానంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి నల్లటి ఫ్రేమ్లో ఉంటుంది, ఆ తల్లి వంక చూసి ఒక్క నమస్కారం చేసుకుని ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి అక్కడ సాష్టాంగం చేసి ఇచ్చిన దధ్యోజనం ప్రసాదం నోట్లో వేసుకుని బయటికి వచ్చి పద్మావతి అమ్మవారి దేవాలయ దర్శనం చేస్తే గాజులు కొనుక్కోవాలని అక్కడికి వెళ్ళినప్పుడల్లా గాజులు తెచ్చానండి అన్నట్టు మర్చిపోయాను, మనవరాలికి కూడా తెచ్చాను, ఇప్పుడు మనవరాలు పుట్టింది కదా దానికి కూడా బుడ్డి బుడ్డి గాజులు తెచ్చాను. ఏవి గాజులు అంటే అది ఇలా దాని గాజులు చూపిస్తుంది అని చెప్పి అమ్మమ్మ దానికి గాజులు కొనుక్కొచ్చానండి అని మురిసిపోతే ఆవిడేమో గాజులు తెచ్చిన విషయం గుర్తు చేస్తే కొంచెం ముందుకెళ్ళేటప్పటికి ఇలా పద్మాలు పట్టుకున్న సూర్యనారాయణమూర్తి ఆ దేవాలయానికి దర్శనం చేసి ఎదురుగుండా సూర్యుడున్నాడు కాబట్టి పద్మావతి కోనేరులో ఎప్పుడూ పద్మాలు అరవిరిసి ఉంటాయని ఆ పద్మావతి కోనేరులో దిగి కాసిన నీళ్లు తీసి తల మీద జల్లుకుని మళ్ళీ అక్కడ కారెక్కి గోవిందరాజస్వామి గుడికొచ్చి రోడ్డుకి యువతల వైపున క్షేత్రపాలకుడు హనుమ ఇలా నిలబడుంటే ఈ వేళ్ల మధ్యలో పెట్టినటువంటి తెల్లటి పదార్థం, ఆ మధ్యలో పెట్టినటువంటి సింధూరం, ఆయన ఇలా గోవిందరాజస్వామి వంక నిలబడి నమస్కారం చేస్తుంటే నిలువెత్తు మూర్తి, ఆ గండస్థలం, పగడాల ముద్దలాంటి మూతి, ఆయనకి వేసినటువంటి ఆ తమలపాకు మాలలు, ఇవన్నీ చూసి పాదముల వంక చూసి నమస్కారం చేసి సాష్టాంగం చేసి గోవిందరాజస్వామి గుడికెడుతూ అటు ఇటు ఉన్న బోల్డ్ అన్ని కొట్లు, ఫ్రేములు, అబ్బో ఎన్ని వస్తువులు, ఇవన్నీ చూస్తూ ముందుకెళ్ళి అక్కడ పాదరక్షలు, సెల్ ఫోన్లు డిపాజిట్ చేసే చోట అవి డిపాజిట్ చేసేసి ఓసారి కాళ్ళు కడుక్కుని అక్కడ ఉన్నటువంటి ఓ రెండు పుష్పమాలలు కొనుక్కుని ముందుకెళ్ళగానే ఎడంచేతి పక్కన ఆ పుండరీకవల్లి అమ్మవారి సన్నిధానం. అమ్మవారు దేవాలయ ప్రాంగణం విడిచి బయటికి రాదు. అమ్మవారి మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాలు చూస్తే భర్తకొచ్చే గండం పోతుందంటారు. అమ్మవారి మూలమూర్తికి సంపంగి మాల ఇస్తే ఆ మెడలో సింహాచలం సంపంగల మాల వేస్తే, ఉత్సవమూర్తికి కూడా మాల వేస్తే ఇద్దరినీ చూసి సంతోషించి ముందుకెళ్ళి ఎడం పక్కన భాష్యకారుల సన్నిధి, ఇంకొంచెం ముందుకెళ్ళి గట్టు దాటి లోపలికి వెళ్ళి అంతరాలయంలోకి వెడితే ఇలా పడుకున్నటువంటి గోవిందరాజస్వామి, చక్కగా ఇలా పక్క పక్కన పెట్టినటువంటి పాదాలు, ఆ పాదాల దగ్గర నిలబడినటువంటి శ్రీదేవి భూదేవి, మధుకైటభులన్నటువంటి రాక్షసులు, ఆయన నాభికమలంలోంచి పుట్టినటువంటి బ్రహ్మగారు ఎదురుగుండా గోడ మీద కనపడుతుంటే ఆ గోవిందరాజస్వామిని దర్శనం చేసి ఇంత పెద్ద ఉద్ధరణితో తీర్థం చేతిలో పోస్తే చెయ్యి నిండిపోతే ఆ తీర్థం బుచ్చేసుకుని ఆ కర్పూరం కలిసిన నీళ్లు తాగితే అమ్మయ్యా అనిపించే కంఠానికి స్వస్థత కలిగితే అంత తులసి వాళ్ళు ఇస్తే అందులో 4 దళాలు నోట్లో వేసుకుని నవ్వులుతూ బయటికి వచ్చి ఉండిలో 1000 రూపాయల కట్టబడేసి, మానసికమే కదండి, 1000 రూపాయల కట్టబడేసి విచిత్రంగా కూర్చున్నటువంటి కృష్ణ భగవానుడు పార్థసారథి దేవాలయం ఎడమకాలు ఇలా మడిచి కుడికాలు ముందుకు పెట్టి రథం నడుపుతున్నటువంటి స్వామి యొక్క దర్శనం చేసుకుని కొంచెం కిందకొచ్చి ఇలా ఎదురుగుండా తిరిగితే ఇలా కొప్పు పక్కకి ఉన్నటువంటి ఆ గోదాదేవి దర్శనం చేసి కొంచెం ముందుకెళ్ళి ఆ గోదాదేవిని చూడగానే ఆ ధనుర్మాసం పాశురాలు ముందు మడగళిత్తు నోడాల తోల్వళియన్నంద గోపాలన్ మరుమగళే నిప్పిన్నాయ్ కందుం కమలం కళలీ కడైత్తిరవాయ్ వందయంగం తోళియలై మధుకాన్ మాధవి అంటూ ఆ పాశురాలు గుర్తొచ్చి అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళి ఎదురుగుండా ఉన్నటువంటి మంటపంలోకి వెడితే అక్కడ శ్రీ భూ సహిత వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని కళ్యాణాక్షతలు తల మీద వేస్తే దేవాలయానికి ప్రదక్షిణంగా వస్తూ స్వామివారి పాదుకలు చూసి అక్కడి నుంచి బయటికి వచ్చి చక్కగా వాహనం ఎక్కువ లేకపోతే నడిచో కొండెక్కి పైకెళ్ళి అక్కడ ఉన్నటువంటి బేడీ ఆంజనేయ స్వామి వారికి చుట్టూ ప్రదక్షిణం చేసి ఆయనకి నమస్కారం చేసుకుని, నీకు గుర్తుందా అక్కడి నుంచి మనం కిందకి వెళ్ళిపోతూ ఉంటే నాదనీరాజనం అవుతోంది, కాసేపు కూర్చుందామన్నావు, ఇప్పుడైతే గబగబా వెళ్ళిపోవచ్చని మనం తిన్నగా బయలుదేరి అఖండ దీపం దగ్గర కాస్త కర్పూరం వేసేసి ఒక కొబ్బరికాయ కొట్టేసి పుష్కరిణికి వెళ్ళి స్నానం చేసి బయటికి వచ్చి పొడి బట్టలు కట్టుకుని చెట్టు మధ్యలోంచి కనపడుతున్న ఆనందనిలయ విమానానికి నమస్కారం చేసి అక్కడున్న శంకర భగవత్పాదుల యొక్క పాదుకలకి తల వంచి నమస్కరించి కొంచెం ముందుకెళ్ళి ఆదివరాహస్వామి గుడిలోకి వెడితే ఆదివరాహస్వామి ఇలా ఉంటే నడుం వరకే మూర్తి కనపడుతుంటే వక్షస్థలం మీద ఇలా అడ్డంగా ఆ లక్ష్మీదేవి భూదేవి ఉంటే ఆయన నోరు అమ్మవారి చెవి దగ్గరుంటే వరాహపురాణం ప్రకారం భూధరముల గురించి స్వామి చెప్తుంటే తల్లి అవన్నీ వింటుంటే ఆదివరాహస్వామిని దర్శించి నమస్కారం చేసి అక్కడి నుంచి బయలుదేరి తిన్నగా మళ్ళీ రాజద్వారం దగ్గరికి వచ్చి రాజద్వారం దగ్గర ఉన్నటువంటి గొట్టానికి ఉన్న కన్నాలలోంచి తనంత తానుగా వస్తున్నటువంటి నీళ్లు మన ప్రయత్నం లేకుండా మన కాళ్ళు కడిగేస్తే పెద్ద ఇత్తడి గడప కుడికాలు ముందు పెట్టి దాటి లోపలికి వెళ్ళి ఖాళీగా ఉంది, అమ్మో ఇది తొందరగా వస్తే బాగుండని వెనక్కి చూసుకుని భార్య పిల్లల్ని రండి రండి అని కొంచెం ముందుకెళ్ళి ఇలా తల పైకెత్తి చూస్తే గోడ మీద వేలాడుతున్నటువంటి గుణపం ఇదే కదా అనంతాచార్యుల వారి విసిరారిని దానికో నమస్కారం పెట్టి కొంచెం ముందుకెళ్ళి ఇలా ఎడం పక్కకి తల తిప్పితే అచ్యుతరాయలు, వరదరాజి అమ్మాణి, వెంకటపతిరాయలు ముగ్గురి విగ్రహాలు ఎడం పక్కన, ఇలా కుడి పక్కకి తిరిగి చూసేటప్పటికి శ్రీకృష్ణదేవరాయలు, తిరుమలదేవి, చిన్నాదేవి తాను ఉన్నప్పుడే తన విగ్రహాలు పెట్టుకుని పరవశించిపోయినటువంటి ఆంధ్రభోజుడు, సాహితీ సమరాంగణ సార్వభౌముడు, లలిత కళాప్రియుడు, కవి పండిత పోషకుడు, విద్వత్కవి, ఆయనని చూసి కొంచెం ఒక్కడుగు ముందుకేసేటప్పటికి ఎడంచేతి పక్కన తులాభారంలో పసిపిల్లల్ని పడుకోబెట్టి నాణేలతో, పటుకి బెల్లంతో, చెరుకు ముక్కలతో అక్కడ తులాభారం వేస్తున్న దృశ్యాన్ని చూసి కొంచెం ముందుకెళ్ళి ఇలా ఎడం పక్కకి తల తిప్పితే తిరుమలరాయ మంటపము, ఆ పక్కనే రంగనాయకుల మంటపం కనపడితే ఎదురుగుండా ఉన్నటువంటి అయ్యవారికి ఊంజల్ సేవ చేసేటటువంటి మంటపం మెట్ల మీద కూర్చుని ఇలా చూస్తే ఎదురుగుండా పెద్ద ఇత్తడి ప్లేటు మీద మాలిక్ కాఫూర్ దక్షిణ దేశం మీదకి దండయాత్రకు వచ్చినప్పుడు రంగనాథస్వామి దేవాలయంలో ఉన్న అర్చామూర్తుల్ని కొంతకాలం ఈ మంటపంలో ఉంచిన కారణం చేత దీనికి రంగనాయకుల మంటపం అన్న పేరు వచ్చినది అన్న బోర్డు చదివి ఆ లోపలికి ఇలా చూస్తే పెద్ద శేషవాహనం కనబడితే, అయ్యా ఒక్కసారి లోపలికి వెళ్ళొచ్చా అంటే అక్కడ జేఈఓ శ్రీనివాసరాజు గారు నిలబడి ఒకసారి ఇలా చూసి పోన్లే ఎవరో భక్తులు అనుకుని ఇలా అంటే లోపలికి వెళ్ళి ఆ శేషవాహనానికి చుట్టూ ప్రదక్షిణం చేసి నమస్కారం చేసుకుని బయటికి వచ్చి మళ్ళీ ఆ మంటపం పక్క నుంచి వెడుతుంటే దానికి చతురస్రాకారంలో ఉన్నటువంటి ఆ చిన్న చిన్న బిళ్లల్లో దోపేసిన విజిటింగ్ కార్డ్స్, కట్టేసిన తాళ్ళు చూసి అయ్యో అమాయకత్వం అనుకుని కొంచెం ముందుకెళ్ళి కుడి చేతి పక్కకి తిరిగి కొంచెం ఇరుగ్గా ఉన్నటువంటి మార్గంలో ముందుకెళ్ళి మళ్ళీ కుడి పక్కకి తిరిగితే ఎడంచేతి పక్కన ఉన్న కళ్యాణ మంటపం, ఆ అరుగు మీద ఉన్నటువంటి పెద్ద రెండు ఆసనాలు, ఒక దాంట్లో వెంకటేశ్వరుడు, ఒక దాంట్లో ఉభయనాంచారులు, పక్కన చిన్న అరుగు, అరుగు మీద దేవాలయానికి సంబంధించిన సిబ్బంది కూర్చునే ఏర్పాటు, ఆ గోడలకు పెట్టబడినటువంటి పెద్ద పెద్ద ఫ్యాన్లు చూసి ఓ ఇక్కడే కదా కళ్యాణోత్సవం జరుగుతుందనుకుని కొంచెం ముందుకు నడుస్తుంటే ఎడం పక్కన పెద్ద ఎర్రటి గ్యాస్ గొట్టం, ఆ గొట్టం దాటి కొంచెం ముందుకొచ్చి ఇలా కుడి పక్కకి తల తిప్పితే ఇలా నమస్కారం పెట్టి ఒకప్పుడు వెంకటాచల క్షేత్రాన్ని రక్షించిన రాజా తోడర్మల్, ఆయన భార్య, తల్లి మాతా మోహనాంగి, పితాబీ యొక్క విగ్రహాలు కనపడితే ఆ వెనక ఒక ఆయన కూర్చుని ఓ డప్పును దాన్ని రెండు పుల్లలతో టామ్ టామ్ అని కొడుతుంటే అది చూసి కొంచెం ముందుకెళ్ళి ఇలా ఎడం పక్కకి తిరిగితే పెద్ద గడప వస్తే ఆ గడప దాటుతూ ఇలా ఎడం పక్కకి చూస్తే గోడలోకి చూస్తే అద్దాల పేటికలో మూర్తులు కనపడితే ఓహో ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఈవోగా ఉన్నప్పుడు గోడలో బయట పెడితే అందరూ ముట్టుకోకుండా అద్దం పెట్టారనుకుని కొంచెం ముందుకెళ్ళి ఇలా తల పైకెత్తి చూస్తే నీలంగా ఆకాశం, ఆనందనిలయ విమానం కనపడితే ఎదురుగుండా గాజుపేటికలో ఇలా పడుకున్నటువంటి రంగనాథస్వామి, అక్కడే ఉన్నటువంటి కంచి వరదరాజస్వామి, లోపల వెంకటేశ్వర స్వామి, ఒక త్రికోణంగా ముగ్గురు ప్రధానమైనటువంటి వైష్ణవమూర్తులు మనకు అక్కడ కనపడుతుంటే పరమ సంతోషంగా ఎడం పక్కకెళ్ళి వరదరాజస్వామిని చూస్తే ఆకుపచ్చటి పట్టుపంచ కట్టుకుని ఎర్రటి జానుడు అంచుతో నిలబడిన వరదరాజస్వామిని చూసి రండి రండి అని పిలిస్తే అక్కడ ఉన్నటువంటి డోర్ తాళం తీస్తే అందులోంచి లోపలికి వెడితే ఓం నమో వెంకటేశాయ అని వినపడుతుంటే ఇలా కుడిపక్కకి చూస్తే ఇలా రెక్కలు విప్పుకున్నటువంటి గరుత్మంతుడు ఎదురుగుండా, ఆ స్వామివారికి అటూ ఇటూ ఉన్నటువంటి ద్వారపాలకులు, దానికి బిగింపబడినటువంటి దీపపు ప్రమిదలు, అందులో వెలుగుతున్న దీపాలు, ఇలా రెండు వేళ్లు పైకెత్తి పరాకు చెప్తూ ఇది శౌచంతో కూడుకున్న క్షేత్రం, స్నానం చేసి శౌచంతో వెడుతున్నావా అని పరాకు చెప్తున్న ద్వారపాలకులు, ఇలా కుడిపక్కకి తల తిప్పితే అక్కడ కనపడుతున్న హుండీ, అది దాటి కొంచెం ముందుకెళ్ళి ఇలా కొయ్య పలక మీదకి ఎక్కుతుంటే కొంచెం పైకి ఎక్కేటప్పటికీ ఎదురుగుండా స్వామివారి యొక్క ముఖం, దాని మించి తలమించి వేసినటువంటి తోమాలా కనపడేటప్పటికీ పరమ సంతోషంతో గోవిందా గోవిందా నరిచి ఒక్కసారి చూస్తూ అక్కడ దాకా వెళ్ళి ముందు ఆయన భుజాల మీద పిల్లాన్ని ఎత్తుకుంటే, అయ్యా కనపట్టలేదు కొంచెం పిల్లాన్ని దింపుదురు అంటే ఆయన పిల్లాన్ని దింపి ఎత్తుకుంటే కాస్త ముందుకెళ్ళి ఇంకక్కడి నుంచి గోవిందనామం మరిచిపోయి ఇలా రెండు పక్కలకి చూస్తూ అరుగులు అద్దాల పేటికలు చూస్తూ ముందుకెడితే ఆ ఎదురుగుండా స్వామివారి యొక్క రాజద్వారం దగ్గర కులశేఖరాల వారి పడి దగ్గరికి తీసుకెళ్ళి నించోపెట్టి హారతిస్తాం స్వామిని జాగ్రత్తగా చూడండి అంటే అక్కడ ఉన్నటువంటి శేషాద్రి గారు ఓ ఉత్తరీయాన్ని మడిచి చక్కగా బెల్ట్ పెట్టుకున్నట్టుగా పెట్టుకుని కింద పడిపోకుండా అందులో తాళాల గుత్తి పెట్టుకుని ఆయన అక్కడే నిలబడి పెద్ద పరాకుగా ద్రవిడ భాషలో ఏదో అరుస్తుంటే దగ్గరికి వెళ్ళండి స్వామి అంటే అలా మనం గోడ దగ్గరికి గడప దగ్గరికి వెళ్ళి నిలబడితే లోపల ఉన్న అర్చక స్వామి హారతి వెలిగించి పాదాల దగ్గర పెట్టి ఇలా రెండు చేతులతో ఇలా పైకి ఎత్తుతుంటే అలా పైనుంచి కిందకి చూస్తుంటే స్వామివారి యొక్క మణిగణ ఖచ్చితమైనటువంటి పెద్ద కిరీటం, దాని మించి వేసినటువంటి పెద్ద తోమాల, స్వామివారికి పై చేతిలో పట్టుకున్నటువంటి చక్రం, ఆ కింద చేతిలో ధగధగాయమానంగా మెరిసిపోతున్నటువంటి వరదహస్తం, ఆ ఉభయనాంచారులు వక్షస్థలంలో ఇలా ముందుకొచ్చినట్టుగా ఉబ్బెత్తుగా ఉన్నటువంటి వక్షస్థలం, కొద్దిగా వంగి ఉన్నాడా అన్నంత అందంగా సన్నటి నడుము, సున్నా చుట్టినట్టు ఉన్నటువంటి నోరు, మెరిసిపోతున్నటువంటి గండస్థలం, ఇక్కడ వరకు బట్ట పెట్టి అంచు కనపడుతుండగా దాని మీద పెట్టినటువంటి కిరీటం, ముక్కు పైనుంచి పెట్టేసినటువంటి ఊర్ధ్వపుండ్రాలు, ఆ బుగ్గలు, ఆ చెవులకు పెట్టినటువంటి మకర కుండలాలు, ఆ కంఠం మీద ఉన్నటువంటి మూడు గీతలు, వేలాడుతున్నటువంటి సాలగ్రామాల మాడలు, అడ్డంగా వేసినటువంటి పెద్ద పెద్ద పుష్పహారాలు, మెడలో వేసినటువంటి కాసుల పేర్లు, ఆ హారాలు, నిలువుగా అడ్డంగా పెట్టుకున్న నందక ఖడ్గం, మోకాళ్ళకి కిందకొచ్చేటప్పటికి ఏటవాలుగా ఉన్న ఇంతంత దండకడియాలు, పాదాల దగ్గర పెట్టుకున్నటువంటి బంగారు మంజీరాలు, ఆ ఎడమ చెయ్యి ఇలా పెట్టుకుంటే ఇవన్నీ కూడా పెట్టుకున్నటువంటి ఆభరణ విశేషాలు, అక్కడక్కడ అక్కడక్కడ బట్ట కనపడుతూ మిగిలినవన్నీ ఆభరణాలతో కప్పేసి వెలిగిపోతుంటే, అందుకే తరిగొండ వెంగమాంబ గారు ఆ చెంచు నాటకంలో అమాయకురాలైన చించిత ఎలా ఉన్నాడు అంటే అక్కడక్కడ బట్ట అంటించుకున్నాడు అంది. అక్కడక్కడ బట్ట కట్టుకున్నట్టుగా పట్టుబట్ట కనపడుతుంటే, దాని అంచు కనపడుతుంటే ఆ సరిగంచు చీర కట్టుకుని స్వామి విరాజమానుడై నిలబడి ఉంటే, ఆ తులసి పూజ చేసినటువంటి వెండి పాదుకలు పెట్టేసిన పాదాలు, ఆ నీరాజనం మళ్ళీ కింద నుంచి ఇలా పైకి లేస్తుంటే ఆయనకి వేసినటువంటి ఆ సహస్రనామాల మాల, ఆయనకి వేసినటువంటి ఆ అనేకమైనటువంటి సాలగ్రామాల మాల అవన్నీ కనపడుతూ ఆయన యొక్క వరదహస్తం కనపడుతుంటే ఇలా పైకెత్తితే చక్రం కనపడితే, ఇలా పైకెత్తితే మకర కుండలాలు కనపడితే, ఇలా పైకెత్తితే కిరీటం కనపడితే, కిరీటం మీద తోమాల కనపడితే, ఇలా దింపుతుంటే మకర కుండలం కనపడితే, ఇలా దింపితే చక్రం కనపడితే, ఇలా దింపితే వక్షస్థలం కనపడితే ఉభయనాంచారుడు ముందుకొచ్చినటువంటి ఆ గుండెలు, ఇంకొంచెం కిందకి దింపేటప్పటికి నడుం మీద పెట్టుకున్న చెయ్యి, ఇంకొంచెం దింపేటప్పటికి పొట్టకు అడ్డంగా పెట్టుకున్న నందక ఖడ్గం, ఇంకొంచెం దింపేటప్పటికి బలిష్టమైన తొడలు, ఇంకొంచెం కిందకి దింపేటప్పటికి మోకాళ్ల కింద ఉన్నటువంటి ఆ బంగారంతో చేసుకున్నటువంటి ఆ దండకడియాలు, ఇంకొంచెం దింపేటప్పటికి మణిమంజీరాలు, ఇంకొంచెం దింపేటప్పటికి పాదపీఠం, ఇలా పైకెత్తేటప్పటికి ఆయన సున్నా చుట్టినట్టు మూతి, ఆ పైన ముక్కు, దాని మించి నామాలు, చిరునవ్వు, మెరిసిపోతున్న గండస్థలం కనపడితే నీరాజనం అక్కడ పెట్టి నీళ్లు పోసి మళ్ళీ తీసుకొచ్చి కళ్ళకద్దుకోండి అంటే రెండు చేతులతో కళ్ళజోడు తీసి కళ్ళకద్దుకుని పట్టుకొచ్చి తాంబూలం రెండు అరటిపళ్ళు చేతికిచ్చి, అయ్యా మీరు ఇంకా బాగా ప్రవచనాలు చెయ్యాలని ఆశీర్వదిస్తే సంతోషపడిపోయి తాంబూలం తీసుకుని ఇంతలో ఇంకా అలాగే నిలబడి ఉంటే శేషాద్రి స్వామి వారు ఓసారి మన వంక చూసి గోవింద గోవింద అంటే ఓహో వెళ్ళమంటున్నారనుకుని అలాగే స్వామి నేను వెనక్కి తిరిగి, జీవితంలో ఎప్పుడు వెనక్కి నడవడం అలవాటు లేకపోయినా పుట్టినప్పటి నుంచి నడిచిన వాళ్ళ ఇలా వెళ్ళడం మానేసి ఇలా తిరిగి చూస్తూ వస్తుంటే ఎంతకీ వెళ్ళని భక్తుల్ని చూసి తెరేసేస్తే అయ్యో తెరేసేశారని ఏదో కాళ్ళు నిప్పులున్న వాళ్ళ మెల్లిగా నడిచేస్తూ ఈలోగా తెర తీస్తారేమో అని ఆశ. అక్కడ దాకా వచ్చేటప్పటికి జర్రున చప్పుడైతే మళ్ళీ ఇలా చూస్తే మళ్ళీ దివ్యమంగళ విగ్రహం కనపడితే మళ్ళీ ఓసారి కళ్ళతో జుర్రేసుకుని ఎవరూ చెప్పకుండానే బయటికి వెళ్ళిపోతున్న క్రమశిక్షణ ఉన్న వాళ్ళ ఇలా వెళ్ళిపోయి చటుక్కన వెనక్కి వచ్చి ఇలా చూసి స్వామి పునర్దర్శనాన్ని ఇయ్యని కొంచెం ముందుకెళ్ళి కుడి చేతి వైపు కట్టినటువంటి ఘంటామంటపం చూసి ఆ గంటల వంక చూసి మెట్లు దిగి బయటికెళ్ళి ఆ కుడి చేతి వైపున వైకుంఠ ద్వారం మీద పడుకున్న శ్రీమన్నారాయణమూర్తిలోంచి వచ్చిన నాభికమలంలోని బ్రహ్మగారిని దర్శనం చేసి ముందుకెళ్ళి మెట్లెక్కి ఎడంపక్కకెడితే అక్కడ వకుళమాత కూర్చునుంటే కోటేరు లాంటి ముక్కు వంటశాలలోకి చూస్తున్న అమ్మని చూసి, అమ్మాయి ఎంత రాత్రైనా నీ కాళ్ళు పట్టడానికి వెంకటేశ్వరుడు వస్తాడు కదా, అమ్మ కాకినాడ నుంచి కోటేశ్వరరావు వచ్చాడని చెప్పమ్మా, చూశాడో లేదో అంటే, ఓరి నీ మొహం ఇట్సా, నువ్వు వచ్చావని నేను చెప్పడం ఏమిట్రా, నిన్న రాత్రి కాళ్ళు పడుతూ చెప్పాడు అమ్మా, వాడు కాకినాడలో బయలుదేరాడు, కోటేశ్వరరావు వస్తున్నాడమ్మా అని చెప్పాడు రా అని అమ్మ చెప్తే, అమ్మా ఇంకా నా జన్మకి ఇంకింతకన్నా ఏం కావాలమ్మా, స్వామికి నే గుర్తున్నా అని పొంగిపోయి కొంచెం ముందుకెళ్ళి బొమ్మల వరుసలు పెట్టినట్టుగా చక్కగా అన్ని ఆజ్ఞాపాలక హనుమ సుగ్రీవుడు అందరూ పెట్టుంటే అక్కడ ఉన్న అర్చక స్వామి పెద్ద ఉద్ధరిణితో చేతిలో తీర్థం పోస్తే దోషిడి నిండిపోతే ఆ తీర్థం మూడు మాటలు జుర్రున బుచ్చేసుకుని స్వామి శటారి తీసుకొచ్చి తల మీద పెడితే అంత పెద్ద బుర్రైనా అందులో దూరిపోతే ఆ పాదుకలు బుచ్చుకుని మెట్లు దిగి వెనక్కి వచ్చి ఓసారి అక్కడ ఉన్నటువంటి స్వామివారి వంట చేసే బావి దగ్గర నుంచి చూస్తే ఆనందలనే విమానం వంక చూస్తే సింహవాహనం మీద కాలు మీద కాలేసుకుని దక్షిణామూర్తిలా ఉన్న వెంకటేశ్వరుణ్ణి ఉభయనాంచారుల్ని దర్శనం చేసి మళ్ళీ ముందుకొచ్చి కుడి చేతి పక్కకి తిరిగి ఎదురుగుండా చూస్తే వెంకటేశ్వరుడి కథలో పద్మావతీదేవి చెలికెత్తెలు రాళ్లు పెట్టి కొట్టినప్పుడు గుర్రానికి దెబ్బ తగిలి పడిపోతే కిందకి దిగిన వెంకటేశ్వర స్వామి వారు కనపడితే ముందుకి నడుస్తూ ఇలా ఎడం పక్కకి చూస్తే అడుగు మీద పరకామణి, ఆ అరుగు మీద లెక్క పెడుతున్న వాళ్ళు తెల్లటి లుంగీలు కట్టు కనపడితే అబ్బో ఏమి ఐశ్వర్యం, ఒకసారి చూస్తే చాలు కదురా అని మురిసిపోయి ఈ మధ్య రిటైర్ అయిపోయిన వాళ్ళకి ఇస్తున్నారటండోయ్ అని ఎవడో చెప్తే అయితే చూద్దాం ఉండండి మనం కూడా అనుకుంటూ ఇలా ఎడం పక్కకి కుడి పక్కకి తిరిగితే ఇచ్చట కర్పూరం వెలిగించరాదు, కొబ్బరికాయలు కొట్టరాదు అని బోర్డు కనపడితే ఓహో ఇక్కడ కూడా అమాయకంగా వెలిగిస్తారులా ఉందనుకుని తల ఇలా పెట్టి పైకి చూస్తే ఇలా గోపురంలా ఆనందనిలయ విమానం కనపడుతుంటే సంతోషంగా ముందుకొచ్చి కుడి పక్కకి తిరిగి ఎడం పక్కనున్న మెట్లు ఎక్కి నిలబడి విమానంలో ఉన్న వెంకటేశ్వరుణ్ణి చూస్తే లోపల ఉన్న ధ్రువమూర్తి ఎలా ఉంటారో అలా విమాన వెంకటేశ్వరుడు, ఎడం చేతి పక్కన తోక పైకెత్తి తలకి తగులుతూ ఇలా దిగినటువంటి తోకతో స్వామి హనుమ, ఆయన పక్కన చేతులెత్తి ఆడుకుంటున్న బాలకృష్ణుడు, ఆ పక్కనే మహానుభావుడు రెక్కలు విప్పినటువంటి గరుత్మంతుడు విమాన వెంకటేశ్వరుడికి నమస్కారం చేసి కిందకి దిగి కొంచెం ముందుకెళ్ళి సబేరా దగ్గరికి వెళ్ళేటప్పటికి అర్చకులు తాళాలు తెచ్చి రెండెన్ లోపలికి తీసుకెళ్ళి తలుపేస్తే అక్కడ స్వామివారి ఒళ్ళు తిరిచినటువంటి ప్లోత వస్త్రాన్ని తీసి కళ్ళజోడు తీసేయండి అని ముఖం మీద పెడితే గొప్పని అది సువాసనలు విరజిమ్మితే కళ్ళన్నీ చల్లగా అయిపోతే స్వామివారికి ఇవాళ శుక్రవారం కదండి అభిషేకంలో కట్టి విప్పిన పట్టుబట్ట అని పట్టుబట్ట తీసి తల మీద పెడితే అమ్మ కట్టి విప్పిన చీరలతో నేసిన బొంత మీద పడుకున్నంత సంతోషాన్ని పొందితే ఆ స్వామివారి కళ్యాణ అక్షతలు వేసి ఏకాంత సేవలో పెట్టే జీడిపప్పు అండి జాగ్రత్తగా పట్టుకెళ్ళండి అని ఒక కవర్లో వేసి చేతికి ఇస్తే ఇలా చూస్తే కోళ్ల మీద కొక్కేలతో ఏకాంత సేవలో ఉపయోగించే వెండి మంచం కనపెడితే దానికో నమస్కారం చేసి అక్కడి నుంచి మెట్లు దిగి పైకొచ్చి అరుగెక్కితే ఎడం పక్కన భగవద్ రామానుజుల సన్నిధి చూసి మహానుభావుడు ఈ క్షేత్రానికి ఎంత చేశాడో అని రామానుజులకి నమస్కరించి కొంచెం ముందుకెళితే యోగ నరసింహ పెరుమాళ్ ఇలా కూర్చునుంటే ఆయన చేతుల ఉపరితలాలు వేళ్ళు గోళ్ళు కూడా కనపడుతుంటే ఆ దంష్ట్రలు, ఆయన కట్టుకున్న పచ్చటి పట్టుబట్ట ఎర్రటి అంచు ఆరగించి కూర్చున్నాడు అల్లవాడే అని అన్నమాచార్యులు వారు ఇన్ని కీర్తించారని నమస్కారం పెట్టి ముందుకెళ్ళి ఏదో ఇది శంకుస్థాపన చేసిన స్తంభం అని కొంతమంది నమస్కారం పెడుతుంటే అలా చుట్టూ తిరిగి మళ్ళీ వచ్చి మెట్లు దిగుతుంటే కుడి చేతి వైపున గరుకుగా గుండ్రంగా ఉన్న పలక మీద శ్రీకారం రాసేవాడు ఓంకారం రాసేవాడు కనపడితే ఇచ్చట కూర్చుండరాదు అని బోర్డు కనపడితే ఇక్కడ స్వామికి కర్పూరం అరగదీస్తారు, అయ్యో వీళ్ళ అమాయకత్వం అనుకుని కొంచెం ముందుకు దిగి ఆ అరుగు చివరి భాగంలో ఇక్కడ కూర్చుంటే కుబేర స్థానం, ఇక్కడ కూర్చుంటే దంపతులు ఐశ్వర్యం కలిసి వస్తుందటని సై ఇలరా అని పిలిచి ఎడం పక్కన కూర్చోబెట్టుకుని ఇలా ఓసారి చూసి స్వామి ఐశ్వర్యానికి లోటు రాకుండా చూడను నమస్కారం పెట్టి లేచి కొంచెం ముందుకెళ్ళి ఎడం పక్కకి తిరిగి హుండీలో మళ్ళీ ఇంకో 1000 రూపాయల కట్ట పడేసి అలా తిరిగి ప్రదక్షిణంగా ముందుకొచ్చి గోడలో నిలబడి డబ్బులు పడేస్తున్నటువంటి, డబ్బులు కురిపిస్తున్నటువంటి లక్ష్మీదేవిని చూసి అందరూ ఎగిరినా పాదాలు అందకపోతే టీవీగా వెళ్ళి నిలబడి ఇలా రెండు చేతులు ఎత్తి పట్టుకుంటే అమ్మవారి పాదాలు అందితే ఓసారి అందరి వంక ఇలా చూసి పొడుగ్గా పుట్టినందుకు ఇది సార్థక్యం అనుకుని ఆ చల్లబడిన వేళ్ల చివర్లో కళ్ళజోడులోంచి ఇలా పెట్టుకుని ఆ కళ్ళు తుడుచుకుని మురిసిపోయి అక్కడి నుంచి బయలుదేరి వెనక్కొచ్చి కళ్ళజోడు తీసి కొడుక్కిచ్చి ఉత్తరీయం తీసి భార్యకిచ్చి నిజవక్షస్థలం కనపడుతుండగా అక్కడ నేల మీద పడి సాష్టాంగ నమస్కారం చేస్తే అక్కడ ఉన్నటువంటి ఆ తడంతా కూడా గుండెలకు అంటుకుంటే, కళ్ళకి తడంటుకుంటే మళ్ళీ లేచి కొడుకుని కళ్ళజోడు అడిగి పెట్టుకుంటే సరిగా కనపడకపోతే భార్యను అడిగి ఉత్తరీయం తీసుకుని అద్దాలు తుడుచుకుని మళ్ళీ పెట్టుకుని అప్పుడు ఎడం పక్కకి తిరిగి మెట్లెక్కి బయటికి వస్తూ ఓసారి ఇలా చూస్తే రంగనాథస్వామి కనపడితే స్వామి పునర్దర్శనాన్ని కటాక్షించవయ్యా అని బయటికి వెళ్ళి అక్కడి నుంచి ఎడం పక్కకి తిరిగితే ఉచిత ప్రసాదం కౌంటర్ దగ్గర నలుగురు నాలుగు వైపులా వెళ్ళి నాలుగు ఆకుదప్పల్లో నాలుగు ప్రసాదాలు తెచ్చుకుని పూలబావి దగ్గర నిలబడి నా కొడుకు లడ్డు మొక్కెడితే నేను చక్కెర పొంగలిడితే, మా ఆవిడ పులిహారడితే, నా కూతురు కట్టు పొంగలిడితే తినేసి అబ్బాయి ఎంత మంచి వాసనలో అని నేనంటే, బా ఊరుకుందరు ఎవరన్నా వింటే నవ్వుతారు, కాసేపు ఆగి అష్టదళ పాద పద్మాసాధన సేవలో మనకు వడలు లడ్లు ఇస్తారుగా అని మా ఆవిడంటే కొంచెం ముందుకెళ్ళి గోడకున్న పంపు నొక్కి చల్లటి నీళ్లు తాగి చేతులు కడుక్కుని కొంచెం ముందుకు వస్తుంటే కిందంతా నూనె జిడ్డు ఉండి స్వామిని బయటికి తీసుకెళ్ళినప్పుడు ఊరిరిగింపుకి వెలిగించిన కాగడాలు అక్కడ ఉండగా కొద్దిగా నూనె పడితే భక్తులు జారిపోతారని నీటి గొట్టాలతో సేవకులు కడుగుతూ ఉంటే పంచె తడిసిపోతుందని ఎత్తి పట్టుకున్నా కూడా కొంచెం నీళ్లు చిమ్మి పంచె తడిసిపోతే మురిసిపోయి కొంచెం ముందుకొచ్చి మళ్ళీ ఎర్రతివాచి ఎక్కి, ఉసే ఎర్రతివాచి పైకి అంచు లేచింది జాగ్రత్తగా రా తన్నుకు పడిపోతామని భార్యకి చెప్పి కాస్త ముందుకెళ్ళి మళ్ళీ ఇలా లోపలికి చూస్తే స్వామివారి ధ్వజస్తంభం కనబడితే ఆ ధ్వజస్తంభానికి కట్టిన దర్భలు, బలిహరణ వేదిక ఇవన్నీ చూసి స్వామి మళ్ళీ అష్టదళ పాద పద్మారాధనానికి వచ్చేస్తాను కాసేపట్లో అని మురిసిపోయి బయటికి వెళ్ళి రాజద్వారం దాటి వెళ్ళి రథం దగ్గర నిలబడితే ఈ ప్రసాదం తెమ్మని వీడిని పంపిస్తే ఆ రోజున ఎంతసేపు చేశాడు, గంట సేపు అయింది, మీరు మళ్ళీ వెతకడానికి వెళ్ళారు కూడా కదూ. అప్పుడు ప్రసాదం తెస్తే అందరం కూర్చొని ప్రసాదం తింటుంటే మీకు గుర్తుందా, ఎవరో ఒకతను వచ్చి అమ్మా అమ్మా చిన్న ప్రసాదం ముక్క పెట్టరా అంటే అష్టదళ పాద పద్మారాధనంలో కూడా మనకు వస్తుందిగా అని ఓ లడ్డు ఇస్తే ఎంత మురిసిపోయాడండి అని అన్నీ తలుచుకుని చేస్తుండగా ఎవరో వచ్చి ఇంట్లో కాలింగ్ బెల్ కొడితే ఈ చెప్పుకుంటున్న కుటుంబం వాళ్ళందరూ లేచి తలుపు తెరిచి స్వామి గురించి చెప్పుకుంటున్నాం, స్వామిలా వచ్చారు రండి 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 అని తీసుకొచ్చి కూర్చోపెట్టి ఆ ప్రస్తావన అక్కడతో పూర్తయిపోతే మానసికంగా మీరు యాత్రకి వెళ్ళొచ్చి మళ్ళీ కాలింగ్ బెల్ కొట్టే వరకు వెంకటాచలం చూసి వచ్చేసారా లేదా?
అంటే నేను ఇవాళ ఉపన్యాసానికి వచ్చి ఒక పావలా ఖర్చు లేకుండా మిమ్మల్ని పద్మావతి అమ్మవారి గుడి, గోవిందరాజస్వామి గుడి, తిరుమల కూడా దర్శనం చేయించాను. మానసికంగా అందులో శనివారం ప్రదోష వేళ దాటిన తర్వాత స్వామిని స్మరిస్తే చాలు. అలా స్మరిస్తే ఇష్టవర్షిణం, అన్ని ఆపదలు తొలగిస్తాడు, పరమానందం పొందుతాడు. అందుకే క్షేత్ర దర్శనం చేసి వస్తే చక్కగా కుటుంబం కూర్చుని మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుంటున్నారనుకోండి. ఇప్పుడు నేను చెప్తున్నప్పుడు మీలో చాలా మందికి అబ్బా ఆ వెంకటేశ్వర స్వామి పక్కన అరుగులు, ఉత్సవమూర్తి, కోదండరామస్వామి, బా ఎన్నాళ్ళయిందో మళ్ళీ వెళ్ళాలి మా ఇంటికి వెళ్ళి ఇవాళ ఎలా అయినా సరే పలహారం పెడుతూ ఈయనతో సెలవులను లేవంటే వీలు లేదు, మీరు ఎలా అయినా చూసుకోండి, ఒక్కసారి వెళ్ళొద్దని తిరుపతి అని చెప్పాలి అని మీ మనసు ఉవ్విళ్ళూరిందా లేదా? అది చూశాడు స్వామి, విన్నాడు, అనుగ్రహిస్తాడు. కాబట్టి అంతటి కరుణామూర్తి.